హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మొత్తానికి దొంగ నోట్లు కేసులు అరెస్ట్ అయిన ఆవిడ్ని మన కాలేజీలో ఎలా చేర్పించుకుంటాం, కాబట్టి కాలేజీలో నుంచి పంపించేయాల్సిందే అని చెప్పేసి మినిస్టర్ గారి కొడుకు హర్ష ఉంటాడు కదా, మొత్తానికి సైన్యాన్ని వేసుకుని వచ్చి ఎలాగలా చంచలమ్మ గారిని ఇంటికి పంపిస్తే సింధూర ఊరుకుంటుందా? సింధూర వేసే ప్లాన్ సింధూర వేసి మొత్తానికి మళ్ళీ కాలేజీలో చంచలమ్మ గారు జాయిన్ అయ్యేటట్టుగా చేస్తుంది కదా. ఇంకా చంచలమ్మ గారి మీద ప్రిన్సిపల్ సార్ చెప్తూ ఉంటాడు, అమ్మ మీ అత్తయ్య కాలేజీలో చదువుకోవటం మానేసి ప్రతి దాంట్లో ఏలు పెట్టేసి పంచాయతీలు చేసేస్తుందమ్మా, కాబట్టి అందరూ కూడా చంచలమ్మ గారి మీద కోపం తెచ్చుకొని పగ పంచుకొని ఎలాగైనా కాలేజీ నుంచి పంపించేయాలని చూస్తున్నారు, కాబట్టి ఆవిడ చక్కగా చదువుకోమని చాలు అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారి మీద చంచలమ్మ గారి కోడలు సింధూరాకి చెప్తూ ఉంటాడు కదా ప్రిన్సిపల్ సారు. ఇంకా సింధూర వెంటనే నేను చెప్తాను సార్ మా అత్తమ్మకి అనేసి ఇంకా చంచలమ్మ గారిని కాలేజీలో నుంచి బయటికి గ్రౌండ్లోకి తీసుకొని వచ్చి అన్నీ చెప్తుందనమాట. అత్తమ్మ మీరు ప్రతి చిల్లర గొడవలోకి తలపెట్టు తల పెట్టమాకండి, ఎందుకంటే మీరు చదువుకొని మీరు ఒక ఆశయం కోసం ఈ కాలేజీకి వచ్చారు, మీకు డిగ్రీ పట్టా వచ్చింది అంటే చక్కగా మీరు ప్రెసిడెంట్ అయిపోయి మళ్ళీ తీర్పులు ఇవ్వచ్చు, ఊరు మొత్తం కూడా చాలా సంతోషపడిపోతుంది, కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు చదువుకొని డిగ్రీ పట్టా తీసుకురావటం వల్ల మన ఇంట్లో వాళ్ళే కాదు మన ఊర్లు ఊర్లన్నీ కూడా చాలా సంతోషపడిపోతాయి, ఒక్కసారి ఆలోచించండి అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, చిల్లర గొడవల్లో ఎటువంటి గొడవల్లో మీరు అసలు తల పెట్టద్దు, అలాగే వచ్చేసేపాటికి మీరు చక్కగా చదువుకోండి చాలు అనేసి అంటూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, నా గురించి నీకు తెలుసు కదా, ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను కదా సింధూర అనేసి అంటూ ఉంటే, తప్పదు అత్తమ్మ, మనం ఏదైనా ఒక పని కోసము ఇలాంటివన్నీ భరించాలి తప్పదు, మీరు చెప్తే వినరు కానీ ఒట్టేయండి అని చెప్పేసి సింధూర చంచలమ్మ గారిని అడుగుతుందనమాట. ఇంకా సింధూర అడిగిన వెంటనే చంచలమ్మ గారు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, మీ గురించి నాకు తెలుసు అత్తమ్మ, మీరు మామూలుగా చెప్తే వినే రకమే కాదు, కాబట్టి ఒట్టేయండి, మీరు ఎటువంటి గొడవల్లో ఆ దూరను అది ఇది అని చెప్పేసి చక్కగా చదువుకుంటాను అనేసి నాకు ఒట్టేయండి అత్తమ్మ అనేసి అనగానే ఇంకా చంచలమ్మ సరే అని చెప్పేసి సింధూర ఇంతగా బతిమలాడుతుంది కదా అని చెప్పేసి సరే నేను కాలేజీలో ఎటువంటి గొడవకి వెళ్ళను, అలాగే నా నా చదువేదో నేనే చూసుకుంటాను అనేసి దేవుడి మీద ఒట్టేస్తున్నాను అనేసి చంచలమ్మ గారు ఒట్టేసేస్తారనమాట. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, దేవుడి మీద ఒట్టేసినా నేను అస్సలు నమ్మను, మీరు నా మీద ఒట్టేస్తే తప్ప మీరు మాట వినరు, కాబట్టి నా మీద ఒట్టేయండి అనేసి ఒట్టేపించుకుంటూ ఉంటుందన్నమాట. అదేంటి సింధూర దేవుడి మీద ఒట్టేస్తే నమ్మవా అనేసి అనగానే నేను నా నేనంటేనే మీకు ఎక్కువ ఇష్టం కదా అత్తమ్మ, నాకేదన్నా జరుగుతుందేమో అని చెప్పేసి అప్పుడు మీరు ఆ కాలేజీ గొడవల్లో దూరకుండా అన్న ఉంటారు, ప్లీజ్ అత్తమ్మ నా మీద ఒట్టేయండి అని చెప్పేసి చంచలమ్మ గారిని బతిమలాడి మరీ సింధూర ఒట్టయితే వేపిచ్చేసుకుంటుందన్నమాట. ఇంకప్పుడు అమ్మయ్య అనేసి ఇంక ఇంటికి వెళ్ళి వస్తాను అత్తమ్మ, మీరు చదువుకోండి చక్కగా అని చెప్పేసి సింధూర ఆ చిన్న పిల్లలకు కానీ బాయ్ చెప్పినట్టుగా అత్త కోడలు తెగ బాయిలు చెప్పేసుకొని టాటాలు చెప్పేసుకొని ఇంకా సింధూర ఇంటికి బయలుదేరుతుంది. చంచలమ్మ గారేమో కాలేజీలో ఉంటారనమాట. ఇంకా సింధూర ఎలాగో కాలేజీ దగ్గరికి వచ్చి వెళ్తుంది కదా, కాబట్టి ఇంట్లో కూరగాయలు లేవు కదా, కూరగాయలు తీసుకొని వెళ్దామని చెప్పేసి కూరగాయలు కొనుక్కొని చక్కగా అలా అలా వాకింగ్ చేసుకుంటూ నడుచుకుంటూ ఇంటికైతే బయలుదేరుతుందన్నమాట. ఇంకా అలా సింధూర కూరగాయలు సంచి పట్టుకొని నడుచుకుంటూ అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడే మినిస్టర్ గారు ఏదో బ్యాంకులో పని మీద వస్తారన్నమాట. ఫుల్ సెక్యూరిటీ తోటి మినిస్టర్ గారు ఆ బ్యాంకు దగ్గర నిలబడతారు. ఇంకా అప్పుడే సింధూర అటు రావటం చూసి ఇంకా ఆ మినిస్టర్ గారు ఆ సింధూరాన్ని చూసి ఇదిగో పియ్యి అని పిలుస్తాడు. పిలిచి ఆ సింధూరాన్ని రమ్మని చెప్పు అనేసి అనగానే ఇంకా నడుచుకుంటూ వస్తున్నటువంటి సింధూర దగ్గరికి మినిస్టర్ గారి పియ్యే వస్తారనమాట. వచ్చి అమ్మ సింధూరమ్మ, నిన్ను మినిస్టర్ గారు ఒకసారి రమ్మంటున్నారు అనేసి అనగానే, నన్ను మినిస్టర్ గారు దేనికి అనేసి అనగానే, తెలీదమ్మా అదిగో అక్కడే ఉన్నారు, మిమ్మల్ని ఒకసారి రమ్మంటున్నారు అని చెప్పేసి ఇంకా సింధూరాని పిలుస్తూ ఉంటాడు. సింధూర సరేనని చెప్పేసి ఇంకా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తుంది. వెంటనే మినిస్టర్ గారు సింధూరాన్ని చూసి, ఏంటి ఈ మినిస్టర్తో పెట్టుకున్న తర్వాత మీ జాతకాలు కూడా మారిపోయినట్టున్నాయి, కారుల్లో తిరగాల్సిన వాళ్ళు ఇలా నడుస్తూ మీరే సరుకులు తీసుకొచ్చుకుంటూ మీరే కష్టమంతా పడుతున్నట్టున్నారు, అర్థమైందా మీ అత్త కోడళ్ళకి ఈ మినిస్టర్తో పెట్టుకుంటే ఏమవుతుందో అని చెప్పేసి మినిస్టర్ గారు అనగానే, ఇదిగోండి మీ మీతో పెట్టుకున్న తర్వాత మా స్థితిగతులు ఏం పెద్దగా మార మారలేదు, మా టైమింగ్స్ మారలేదు, కాకపోతే మేము ఏదో సాధించాలని చెప్పి మటుకు చక్కగా అలవాటు చేసుకున్నాము, ఇంకా అలాగే వచ్చేసేపటికి ఆ త్రోవలోనే నడుస్తున్నాం. మా అత్తమ్మ ఏం చేయబోతుందో మీకు తెలిసింది కదా, అప్పటి నుంచే కదా మీరు మీ అబ్బాయిని వదిలారు, కాలేజీలో మా అత్తమ్మని చదువుకోనికుండా చేసి ఎన్నో అడ్డుపుల్లలు వేశారు కదా, అలాంటి అడ్డుపుల్లలన్నీ ఎరగతీయటానికి ఈ కోడలు సింధూరా ఉంది అత్తమ్మకి తోడుగా, నేనున్నన్ని రోజులు నా అత్తమ్మని ఏమీ చేయలేరు మీరు అని చెప్పేసి మినిస్టర్ గారితో సింధూర అంటూ ఉంటే మినిస్టర్ గారు కోపంతో ఊగిపోతూ ఉంటారనమాట. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అనగానే, అర్థం అవ్వలేదా మినిస్టర్ గారు మీకు, మీరు మా అత్తయ్య మీద పగబట్టించారు, పగబట్టించి దొంగ నోట్ల కేసులో ఇరికిచ్చారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళేటట్టుగా చేశారు, ఆ పోలీస్ స్టేషన్ నుంచి మా అత్తమ్మ బయటికి రాగలిగింది, రచ్చబండ ఆపేపిచ్చారు, మళ్ళీ రచ్చబండ స్టార్ట్ చేయటానికి మా అత్తమ్మ ఒక అడుగు ముందుకు వేసి చదువుకుంటుంది. ఇంక ఇవన్నీ కూడా మా అత్తమ్మ మీకు మిమ్మల్ని మా మీలాంటి వాళ్ళందరినీ కూడా అనగదొక్కి మా అత్తమ్మ ఊర్లు ఊర్లకి న్యాయం చేయటం కోసమే ఈ పోరాటం చేస్తూ ఉంది, ఈ అత్తమ్మ వెనకాల ఈ కోడలుంది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి గట్టిగా చంచలమ్మ గారి గురించి ఇంకా మినిస్టర్ గారితో దగ్గర గొప్పగా మాట్లాడి మినిస్టర్ గారికి బాగా క్లాస్ పీకి సింధూర చక్కగా నవ్వుకుంటూ ఇంటికైతే బయలుదేరుతుందన్నమాట. ఇంకా మినిస్టర్ గారు ఒకటే ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఈ అమ్మాయి ధైర్యం ఏంటి, ఈ అమ్మాయి ఏంటి ఎంత ధైర్యంగా ఉంది, అసలు చంచలమ్మ గారే అనుకుంటే చంచలమ్మ గారి కంటే కూడా ఎక్కువగానే ఉంది ఈ అమ్మాయి అనేసి అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా సింధూర ఇంటికి బయలుదేరి వచ్చేలోపు బాగా చంటి గబగబా గబగబా అటు ఇటు అటు ఇటు ఒకసారి నడవాల్సిన అడుగు పది అడుగులు వేసుకుంటూ టెన్షన్ తోటి చూస్తూ తిరుగుతూ ఉంటాడనమాట. ఎవరికి ఏమీ అర్థం కాదు, ఏంటి చంటి ఇలా తిరుగుతున్నాడు అనేసి భవతి, రేణుక వీళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏంటి చంటి అలా తిరుగుతున్నావు అని చెప్పేసి భవతి అడగనే అడిగిద్ది. ఎందుకంటే భవతికి నోట్లో మాట ఆగదు కదా. వెంటనే భవతి అడిగింది కదా అని చెప్పేసి రేణుక కూడా అవును చంటి ఏంటి అటు ఇటు అటు ఇటు తెగ తిరుగుతున్నావు అనేసి అనగానే ఇంకా చంటి అంటూ ఉంటాడనమాట. అమ్మాయి గారు వెళ్ళారు, అమ్మని తీసుకొని అమ్మని కాలేజీలో చేర్చుకున్నారు, లేదు పాపం అని చెప్పేసి చంటి అంటూ ఉంటే ఈలోపే భూషణం బాబాయి, రవి అలాగే చాముండి అందరు కూడా ఆ చంటి దగ్గరికి వస్తారనమాట. అప్పుడే చాముండి అంటూ ఉంటుంది, చంచ చెంచలమ్మత్త ఏమన్నా చిన్నపిల్ల ఏంటి, టీచర్ తిట్టారు మాస్టర్ తిట్టారు అనేసి కాముగా రావటానికి. చెంచలమ్మ అత్త ఏమో అసలు ఏదన్నా మాట అంటే పడదాయే, ఎదురు తిరిగిద్ది కాబట్టి కాలేజీలో వాళ్ళు పంపించేస్తారు, ఇప్పుడైనా వెళ్ళి చేర్పించుకోండి అనగానే ఏమన్నా చేర్పించుకుంటారా ఏంటి, అసలు చెంచలమ్మ ఈ కాలేజీలో చదవటానికి లేదు వెళ్ళిపోండి అనేసి పంపించేసిన ప్రిన్సిపల్ ఇప్పుడు మళ్ళీ రండమ్మ అనేసి హారతి ఇచ్చి ఓ పిలుస్తారా ఏంటి అనేసి చాముండి అంటూ ఉంటే రవిబాబు కూడా మరి ఆ ఇంకా పెద్దమ్మని అస్సలు రానీరు, అంతా కూడా సింధూరా వే అనవసరంగా ప్రయత్నాలు చేస్తుంది అనేసి రవిబాబు అంటూ ఉంటే అప్పుడే మన భూషణం బాబాయ్ అంటూ ఉంటాడనమాట. మీ నోటి వెంట మంచి మాటే రాదా, ముందు నుంచి చూస్తూ ఉన్న ఏ రోజు కూడా ఒక్క మాట కూడా మంచిగానే మాట్లాడరు, ఎప్పుడు చూసినా మనుషులను తక్కువ చేసి మాట్లాడటము, ఏదో చెడు మాట్లాడటం తప్ప మీ నోటి వెంట అసలు మంచి మాటలు రావటం నేను ఇప్పుడు దాకా వినలేదు అని చెప్పేసి ఇంకా భూషణం బాబాయ్ తిట్టి తిడుతూ ఉంటే భవతి అంటూ ఉంటుంది, ఆ మరి మీ నోటి వెంట చాలా మంచి మాటలు వస్తూ ఉంటాయి, మేము నిన్ను చూసి నేర్చుకోవాలి, ఇంకా ఆపయ్యా ఏంటి చంచలమ్మ అక్కని వదిన్ని ఇప్పుడు ఎందుకు చేర్పించుకుంటారు కాలేజీలో, చంచలమ్మ వదిన్ని వద్దు అనేసి పంపించిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ రామ్మ మహాలక్ష్మి రామ్మ అని చెప్పేసి చేర్పించుకుంటారా ఏంటి, అక్కడ అంతా చిన్నపిల్లలు చదువుకుంటూ ఉంటే చంచలమ్మ వదిన్ని ఎవరు చేర్పించుకుంటారు అనేసి భవతి మాట్లాడుకుంటూ ఉండేలోపే సింధూర కూరగాయల సంచి తీసుకుని ఇంటికి రానే వస్తుందన్నమాట. అవును వీళ్ళందరూ ఏంటి ఇక్కడ సమావేశం పెట్టారు అని చెప్పేసి కేశవ గారు కూడా అక్కడికి వస్తారు. ఇంకా సింధూర వీళ్ళందరినీ చూడనట్టుగా వంటగదిలోకి వెళ్ళిపోబోతూ ఉంటే చంటి ఏమో అమ్మాయి గారు ఒకసారి ఇటు రండి అని చెప్పేసి అందరిలోకి సింధూరాన్ని తీసుకుని వెళ్తారనమాట. అమ్మాయి గారు ఏమైంది, అమ్మని కాలేజీలో చేర్పించుకున్నారా, ఏమైందో చెప్పండి అమ్మాయి గారు అనేసి అనగానే ఏ సింధూరా ఏదైనా ఒక ఐడియా వేసింది అంటే అది చక్కగా జరగాల్సిందే కదా. చంచలమ్మత్తని హాయిగా కాలేజీలో చేర్పించుకున్నారు. ఇంకా హర్షనే కాదు, హర్ష వాళ్ళ నాన్న వచ్చినా, హర్ష వాళ్ళ తాత వచ్చినా, ఎవరు వచ్చినా సరే అత్తమ్మని అసలు కాలేజీలో నుంచి పంపించడానికి వీలు లేకుండా నేను ప్రయత్నాలు చేశాను, చక్కగా ఆ ప్రయత్నం ఫలించింది. ఇంకా ఎవరు ఏం చేసినా అత్తమ్మనైతే అస్సలు ఏం చేయలేరు, అత్తమ్మ చక్కగా చదువుకుంటుంది, ప్రెసిడెంట్ అవుతుంది, మన ఊరికి మళ్ళీ తీర్పులు ఇస్తూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా సింధూర చెప్తూ ఉంటే చంటి, కేశవ గారు, అక్కడే ఉన్నటువంటి భూషణం బాబాయ్ అందరూ కూడా తెగ సంతోషపడిపోతూ ఉంటే ఇంకా భవతి, రేణుక, రవి, చాముండి అలాగే రేణుక వాళ్ళ ఆయన ఇలా ఐదుగురు మటుకు మూతులు తిప్పుకుంటూ ఏంటి చంచలమ్మదిని మళ్ళీ చేర్చుకున్నారా? ఎలా చేర్చుకున్నారు? ఇది ఎలా సా సాధ్యమైంది? చంచలమ్మదిని అసలు కాలేజీ నుంచి వద్దు, నీలాంటి వాళ్ళు అసలు చదువుకోకూడదు, ఇంత ఏజ్ ఎక్కువ వాళ్ళు అనేసి పంపించారన్నారు. మరి ప్రిన్సిపల్ ఎలా తీసుకున్నాడు అనేసి అనగానే ఇంకా అప్పుడే చంచ చంచలమ్మ గారి గురించి సింధూర చెప్తూ ఉంటుందన్నమాట. నేనే కావాలని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం చంచలమ్మ అతని కాలేజీలో చేర్పించాను. ఇంకా ప్రిన్సిపల్ సార్ కూడా చంచలమ్మ అతని మానిపించడానికి వీలే లేదు, అలాంటి అలాగ చేశాను కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. అత్తమ్మ చక్కగా చదువుకుంటుంది, డిగ్రీ పట్టా తీసుకొని వచ్చుకుంటుంది. అత్తమ్మ ఏదన్నా అనుకుందంటే కన్ఫామ్గా సాధించేదాకా కూడా ఊరుకోదు అనేసి సింధూర చెప్తూ ఉంటే అప్పుడే భూషణం బాబాయ్ అంటూ ఉంటాడు, అవును చెల్లెమ్మ ఏదైనా సరే తన మనసులో గట్టిగా అనుకొని ఇది సాధించాలి అనేసి అనిందంటే గ్యారంటీగా సాధిస్తుంది అని చెప్పేసి భూషణం బాబాయ్. ఇంకా కేశవ గారు కూడా అవును చంచలమ్మ ఏదైనా గట్టిగా అనుకుందంటే కన్ఫామ్గా జరిగిపోతుంది, గ్యారంటీగా డిగ్రీ పట్టా తెచ్చుకుంటుంది అని చెప్పేసి ఇంకా కేశవ గారు భూషణం బాబాయ్ చక్కగా అనుకుంటూ ఉంటే కేశవ గారు అంటారనమాట, అమ్మ సింధూర చాలా మంచి పని చేసావు తల్లి, మాకు చాలా సంతోషంగా ఉంది, మీ అత్తమ్మ కల నెరవేరేటట్టు చేసావు తల్లి అని చెప్పేసి సింధూరాన్ని పొగుడుతూ ఉంటే చంటి అప్పుడే అమ్మాయి గారు మీరు చేసినటువంటి ఈ పనికి అసలు మిమ్మల్ని ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు, మీకు ఎలాగ కృతజ్ఞతలు చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు అని చెప్పేసి ఇంకా సింధూరాన్ని పట్టుకొని గరా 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 తిప్పుతూ ఉంటాడనమాట. అందరూ కూడా ఓ అబ్బో ఈ సింధూర, ఈ అబ్బో ఈ సింధూరాను అలాగే వీడి ప్రేమ చూడలేకపోతున్నాం, ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనేసి చంటిని సింధూరాన్ని చూసి మూతులు తిప్పుకుంటూ ఉంటే ఈలోపే భూషణం బాబాయ్ అంటూ ఉంటాడు, బావా ఆ ప్రేమ పక్షులు ప్రేమలో మునిగిపోతున్నారు బావా, కాస్త అదిగో పలకరిచ్చు అనేసి అనగానే కేశవ గారు రే చంటి చంటి అని చెప్పేసి చంటిని పిలుస్తూ ఉన్నా సరే చంటి సింధూర ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ అస్సలు ఏమీ పట్టించుకోరనమాట. ఇంకా అప్పుడే ఇంకా కేశవ గారు దగ్గరికి వెళ్ళి ఒరే చంటి ఒరే చంటి అనేసి అనగానే అప్పుడు ఈ లోకంలోకి వస్తారు చంటి సింధూర. వెంటనే చంటి సింధూరాని కింద వదిలిపెడతాడు. సింధూర ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూసి సిగ్గుతోటి గబగబా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. ఓ అబ్బో అని చెప్పేసి ఇంకా భవతి రేణుక మూతులు తిప్పుకుంటూ ఉంటే భూషణం బాబాయి కేశవ గారు ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా సింధూర వెనకాలే చంటి కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఇంకెక్కడ ఇలా అయిపోతే సింధూర ఇంకా వంట చేస్తూ కిచెన్లో హాయిగా వంట చేసుకుంటూ ఉంటుంది. మన చంటి దొంగ వేషాలు వేస్తూ ఉంటాడనమాట. సింధూర నడుము చూస్తూ ఉంటాడు. సింధూరాన్ని ఎలాగైనా ప్రేమలో పడేయాలి అని చెప్పేసి ఇంకా అలాగే సింధూర వైపు చూస్తూ సింధూర నడుము చూస్తూ ఈ లోకాన్ని మర్చిపోతూ ఉంటాడనమాట. ఇంకా చంటి ఇలా చూస్తున్నాడు అన్న విషయం సింధూర గమనించుకోక సింధూర వంట సింధూర చేసుకుంటూ ఉంటుంది. ఇంకా చంటి ఏమో అలాగే సింధూరాన్ని చూస్తూ ఉంటే అప్పుడే సింధూర చంటిని గమనిస్తుందన్నమాట. ఈయనేంటి నా నడుము చూస్తున్నట్టున్నాడు కదా అని చెప్పేసి ఇంకొంచెం కోపం తీసుకొని కోపంతో ఇంకా చంటిని అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటండి మీరు ఏం చేస్తున్నారు, మీకు అర్థమవుతుందండి మీరేం చేస్తున్నారు అనేసి అనగానే, నేనేం చేశాను అమ్మాయి గారు, ఇదిగో మీరు కూరగాయలు తరగమన్నారు తరుగుతున్నాను, నేనేం చేశాను అనవసరంగా నన్ను అంటున్నారు అనేసి అనగానే ఇంకా అస్సలు చంటి ఆపకుండా సింధూర నడుం అలాగే చూస్తూ ఉంటాడు. సింధూర ఏమో తన నడుం కప్పుకుంటూ అలాగే చూస్తూ చేస్తూ ఉంటే చంటి మటుకు చక్కగా అలా చేస్తూ చూస్తూ అలా కాసేపు ఒక సాంగ్ మంచిగా వస్తుందన్నమాట. ఆ పాట నేను పాడానంటే మీరు పారిపోతారు, అలాగే పాట వినిపించానంటే కాపీ రైట్ వస్తుంది కదా. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, చూసింది చాలే కానీ మీ పని మీరు చేసుకోండి, ముందు పని ముందు పని కానివ్వండి, తర్వాత దొంగ వేషాలన్నీ వెద్దురు కానీ ఇందాక కట్ చేయటం అయ్యిందా అని చెప్పేసి సింధూర చంటిని ఈ లోకంలోకి తీసుకొస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే కేశవ గారు సింధూర చేసే వంట గుమగుమలు గుమగుమలు పీల్చుకుంటూ పీల్చుకుంటూ, అబ్బా సింధూర ఏం కూర వండుతున్నావు తల్లి, అంత గుమగుమలాడిపోతుంది, ఆ వాసన చూస్తేనే ఆకలి రెట్టింపు అయిపోతుంది, నేను గబగబా తినేయాలనిపిస్తుంది, వంట అయిపోయినామంటే ముందు నాకు పెట్టేసే తల్లి నేను తినేస్తాను అనేసి అంటూ ఉంటే ఇంకా అందరూ కూడా చక్కగా నవ్వుకుంటూ ఉంటారనమాట. అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, అమ్మ సింధూర మీ అత్తమ్మ ఇంకా కాలేజీలో అలవాటు అయిపోయినట్టే కదా, మీ అత్తమ్మ భోజనం తీసుకొని వెళ్ళిందా, అసలు అక్కడ అడ్జస్ట్ అయ్యిద్దో లేదు అనేసి కేశవ గారు అంటూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అత్తమ్మని ఇబ్బంది పెట్టే వాళ్ళే ఎవ్వరు లేరు మామయ్య, అత్తమ్మ వల్లే అందరు ఇబ్బంది పడుతున్నారు అనేసి అనగానే ఇంకా చంటి కేశవ గారు, ఏంటి చంచలమ్మ వల్ల ఇబ్బంది పడరు కదా, మరి చంచలమ్మ వల్ల ఎందుకు జనాలు ఇబ్బంది పడుతున్నారు అనేసి అనగానే, మన ఊర్లో రచ్చబండ దగ్గర తీర్పు ఇచ్చినట్టుగా కాలేజీలో కూడా ప్రతి ఒక్క విషయంలో దూరి తీర్పులు ఇస్తున్నారంట, ప్రిన్సిపల్ సార్ నాతో చెప్పాడు మామయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటే కేశవ గారు చంటి ఏమో ఆశ్చర్యంగా, అదేంటి అమ్మ అలాంటి పనులు చేస్తుందా అనేసి బెత్తరవై చూస్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.